ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్ కార్యక్రమంలో వచ్చిన అర్జీలకు నాణ్యమైన పరిష్కారం చూపాలని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం ఉదయం జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్లో జిల్లా కలెక్టర్ అర్జీదారులకు గౌరవప్రదంగా కుర్చీ ఏర్పాటుతో వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారులకు త్రాగునీటి సౌకర్యం, మెడికల్ క్యాంప్ తదితర సౌకర్యాలను కల్పించి వారి సమస్యలను సావధానంగా వింటూ అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా పీజీఆర్ఎస్లో వచ్చిన అర్జీలకు నాణ్యమైన పరిష్కారం చూపాలని, అర్జీదారుల సమస్యలపై నిర్లక్ష్యం వహించరాదని తెలిపారు. పెండింగ్ బియాండ్ ఎస్ఎల్ఏ ఓపెనింగ్ లేకుండా అర్జీదారుడు సంతృప్తి చెందేలా అర్జీలకు పరిష్కారం చూపాలన్నారు. పీజీఆర్ఎస్లో వచ్చే అర్జీలపై నిర్లక్ష్యం వహిస్తే శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ట్రైనీ కలెక్టర్ సందీప్ రఘువంశీతో పాటు స్పెషల్ డిప్యూటీ కలెక్టర్లు దేవేంద్ర రెడ్డి, రోజ్మాండ్, సుధారాణి ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారుల నుండి వినతులను స్వీకరించి ఆన్లైన్ నమోదుతో సిబ్బంది రసీదులు అందించారు. కాగా రెవెన్యూ శాఖకు 169, సివిల్ సప్లైస్కు 4, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కు 7, సర్వే శాఖకు 10, రూరల్ డెవలప్మెంట్కు 1, రూరల్ పావర్టీకి 7, పంచాయతీరాజుకు 13, పాఠశాల విద్యాశాఖకు 4, పోలీసు శాఖకు 18, విద్యుత్ శాఖకు 2, రిజిస్ట్రేషన్ శాఖకు 4, మెడికల్ ఎడ్యుకేషన్కు 1, కాలుష్య నివారణ బోర్డుకు 1, ఎంప్లాయ్మెంట్ మరియు శిక్షణకు 1, ఇరిగేషన్ శాఖకు 4, హౌసింగ్కు 1, టిడ్కోకు 1, హార్టికల్చర్కు 1, ఆర్ఎండ్బికి 1, వికలాంగులు మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖకు 2, కోఆపరేటివ్ సొసైటీకి 1, పబ్లిక్ హెల్త్కు 6, జాతీయ రహదారులకు 2, కార్మిక శాఖకు 1, గిరిజన సంక్షేమ శాఖకు 1, సాంఘిక సంక్షేమ శాఖకు 1, ఫుడ్ సేఫ్టీకి 1, అటవీ శాఖకు 1, మొత్తం 266 వినతులు రావడం జరిగిందని, సంబంధిత అధికారులందరూ సదరు అర్జీలపై ప్రత్యేక దృష్టి సారించి వేగవంతంగా పరిష్కరించాలని స్పందనకు హాజరైన వివిధ శాఖలకు సంబంధించిన జిల్లా అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు.